Hi, good morning everyone. Welcome back to our R R point channel. R R point channel నుండి నేను మీ శాఖ బాలసుబ్రహ్మణ్యాన్ని మాట్లాడుతున్నాను. మిత్రులారా, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావటం జరిగింది. అది ప్రస్తుత ఈ పోటీ ప్రపంచంలో, ముఖ్యంగా విద్యా పోటీ ప్రపంచంలో ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాల్లోనైనా, వివిధ ఆర్గనైజేషన్స్ నిర్వహించేటువంటి పోటీ పరీక్షల్లోనైనా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా నిలబడుతూ ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సాధిస్తున్నటువంటి విజయ పరంపరపై అభినందనలు తెలియచేయడం కోసం RR point ఛానల్ ద్వారా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మిత్రులారా, దీని గురించి మరింత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటీవల కాలంలో మన దేశ రాజధాని ఢిల్లీలో విద్యార్థిని విద్యార్థుల యొక్క శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని మరింత పెంపొందించడం కోసం ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన సదస్సుని నిర్వహించడం జరిగింది. అదే స్పేస్ వీక్ సైన్స్ ఎక్స్పోజర్. ఈ స్పేస్ వీక్ సైన్స్ ఎక్స్పోజర్ అవగాహన సదస్సుకు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా నుండి ఇద్దరు విద్యార్థుల చొప్పున ఎంపిక చేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి అంశం ఏమిటంటే, ప్రతి జిల్లా నుండి కేవలం ఇద్దరికి మాత్రమే అవకాశం ఉన్నటువంటి ఈ సందర్భంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఈ జిల్లా నుంచి నలుగురు విద్యార్థులకి ఈ సదస్సులో పాల్గొనే అవకాశం వచ్చింది. ఈ అవగాహన సదస్సు ద్వారా అక్కడుండేటువంటి శాస్త్రవేత్తలతో ముఖాముఖి చర్చలో పాల్గొని విద్యార్థిని విద్యార్థులు వారి యొక్క శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని మరింత పెంపొందించుకోవడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆకర్షణీయమైనటువంటి విషయం ఏమిటంటే, దేశవ్యాప్తంగా ఇలా ఎంపిక చేయబడినటువంటి విద్యార్థులందరినీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విమానంలో ఈ అవగాహన సదస్సుకి తీసుకెళ్లడం జరిగింది. ఇది నిజంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఒక గొప్ప అనుభూతిగా మనం భావించవచ్చు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఎంపికైనటువంటి నలుగురు విద్యార్థుల యొక్క వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, వారి యొక్క చిత్రాలు ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం కె గంగవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి పైడికొండల రాజేశ్వరి అనే విద్యార్థిని, అదేవిధంగా కె జ్ఞానపూర్ణదేవి దీక్షిత, ఈ ఇరువురు విద్యార్థులు కె గంగవరం పాఠశాలకు చెందిన విద్యార్థులు. అమలాపురం మహాత్మా గాంధీ ఉన్నత పాఠశాల నుంచి రాచకొండ సూర్యప్రణవి, అదేవిధంగా వే ఐనవిల్లి మండలం వీరవల్లిపాలెనికి చెందినటువంటి మరొక విద్యార్థి ఎంహెచ్ఎస్వి అనూష. ఈ నలుగురు విద్యార్థులు ఢిల్లీలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి స్పేస్ వీక్ సైన్స్ ఎక్స్పోజర్ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన RR point ఛానల్ ద్వారా వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ విద్యార్థుల ఎంపికకు కృషి చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు మన జిల్లా నుంచి కూడా ఈ కార్యక్రమానికి జాతీయంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ స్పేస్ వీక్ సైన్స్ ఎక్స్పోజర్ కార్యక్రమానికి మన విద్యార్థులు కూడా ఉండాలి, వీరు కూడా వారి యొక్క శాస్త్రీయ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలనేటువంటి సంకల్పంతో విద్యార్థులను ఎంపిక ప్రక్రియలో కృషి చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులు ఇద్దరు. వారిలో ముఖ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ షేక్ సలీం బాషా గారు. ఈయన విద్యాశాఖాధికారిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి జిల్లా విద్యా యంత్రాంగాన్ని విజయపదంలో ముందుండి నడిపించడంలో పూర్తి సంసిద్ధులై ఉన్నారు. అదేవిధంగా ఈ ఎంపిక ప్రక్రియలో మరొక వ్యక్తి కీలక పాత్ర పోషించడం జరిగింది. ఆయనే జిల్లా సైన్స్ అధికారి గిరజాల సుబ్రహ్మణ్యం గారు. ఈయన మనందరికీ జీవీఎస్గా పరిచయం. ఈయన జిల్లా సైన్స్ అధికారిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా శాస్త్రీయంగా చాలా అప్డేటెడ్గా ఉన్నారనే విషయంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వీరిరువురి కృషి వలన ఆ ప్రభుత్వ పాఠశాల ఎవరైతే ఎంపిక చేయబడిన విద్యార్థులు ఎంపిక చేయబడిన ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారందరి కృషి వలన ఈ కార్యక్రమం చాలా గొప్పగా నిర్వహించడం జరిగింది. మిత్రులారా, విద్యార్థిని విద్యార్థులారా, ఈ వీడియో ద్వారా మీ అందరికీ నాదొక చిన్న విన్నపం. మీరు చదువుతున్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఎందరో విద్యార్థులను ఉన్న స్థానం నుండి ఉన్నతమైనటువంటి స్థానానికి తీర్చిదిద్దిన గొప్ప దేవాలయాలు. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు సర్వసాధారణ వ్యక్తులు కారు. విశేషమైనటువంటి జ్ఞానాన్ని, విశేషమైనటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నటువంటి ఉపాధ్యాయుల సమక్షంలో మీరు విద్యను అభ్యసిస్తున్నారు. వారు నేర్పే పాఠ్యాంశాలను శ్రద్ధగా వినండి. తద్వారా మీరు కూడా భవిష్యత్తులో ఇలా విజేతలుగా నిలిచే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాల యంత్రాంగానికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా RR point ఛానల్ ద్వారా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Check the mic and make sure it sound right, boy.